ఒకప్పుడు కైలాసంలో భగవంతుడు పార్వతీదేవితో ఆడుతూ మాట్లాడుతూ ఉండేవాడు. అప్పుడు శివుడు సరదాగా ఒక మాట అన్నాడు. ఈ ప్రపంచంలో అన్నం అనే దానికే అసలు ప్రాధాన్యం లేదు. అన్నం లేకున్నా మనం జీవించగలం. జ్ఞానమే శాశ్వతం. దీన్ని విన్న పార్వతీదేవికి చాలా బాధ వేసింది. ఆమె అన్నది, ప్రాణానికి ప్రాణం అన్నమే. అన్నం లేకపోతే జ్ఞానం కూడా వాడుకలో ఉండదు. నీ మాట తప్పు. దీంతో కోపం వచ్చిన పార్వతీదేవి కైలాసం వదిలి వారణాసికి వచ్చి అక్కడ అన్నపూర్ణాదేవి రూపంలో వెలిశారు. ఆమె చేతిలో బంగారు పాత్ర, బంగారు చెంబు పట్టుకుని ఆకలితో ఉన్న వారికి అన్నం పంచడం ప్రారంభించారు. ఆమె కరోనా వల్ల కాశీలో ఎవరికీ ఆకలి లేకుండా పోయింది. ప్రపంచం అంతా ఆనందంగా జీవించింది. ఇక కైలాసంలో మాత్రం సమస్య మొదలైంది. అన్నం లేకుండా జీవం బలహీనమైంది. భగవంతుడు శివుడు కూడా జ్ఞానంపై ధ్యానం చేయలేకపోయాడు. అప్పుడే ఆయనకు అర్థమైంది, జ్ఞానానికి ఆధారం అన్నమే. అన్నం లేకుంటే ఎవరు ధ్యానం చేయలేరు, యజ్ఞాలు జరగవు, జీవితం సాగే అవకాశం లేదు. అప్పుడు శివుడు వారణాసికి వచ్చి అన్నపూర్ణాదేవి వద్ద భిక్షం తీసుకున్నారు. దేవి స్వయంగా శివునికే అన్నం పెట్టింది. దీంతో ఈ లోకమంతా తెలుసుకుంది, ఆకలిని తీర్చే అన్నం దైవం ఇచ్చే వరం. అన్నం తినడం కూడా ఓ మహాయజ్ఞం. నాతో కలిసి మంచి విషయాలు తెలుసుకుంటూ జీవితంలో మంచి మార్గంలో నడవడానికి మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఇంకొంతమంది ఫ్రెండ్స్ను మనతో కలుపుకోవడానికి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.